క్యాన్సిల్ చేయమని అట్లా
ఎందుకు అంత క్లియర్గా పేపర్లో వచ్చింది కదా,
పేపర్లో అందరూ రాస్తారు. అట్లా కాదంటే మీరు మీ పార్టీ ఎమ్మెల్యే కాబట్టి అట్లా పాత మీరే డిమాండ్ చేశారు కాబట్టి అట్లా ఏమన్నా ఇస్తారా అని.
నాకు ఆలోచన రాలా ఇప్పుడు దాకా. ఎందుకంటే ఒకసారి అంత క్లియర్గా పేపర్లో వచ్చినప్పుడు ప్రభుత్వం తప్పనిసరిగా అది పరిశీలనలోకి తీసుకుంటుంది.
సార్, ఇప్పుడు కంప్లైంట్ మీరు ఇప్పుడు వరకు ఆన్లైన్లో పెట్టారు, ఈ రోజు అంత దూరం నుండి వచ్చారు, ఫిజికల్గా ఏమైనా ఇచ్చారు ఎవిడెన్స్?
సో ఎందుకు తినబోతు రుచులు ఎందుకు? నేను ఏమన్నా వచ్చి గంటసేపు మాట్లాడి ఏమి ఇవ్వకుండా సరదా కాఫీ టీలు తాగడానికి కాదు కదా.
ఓకే.
బట్ ఏమి ఇచ్చారు అంటే కొన్ని కొన్ని ఫ్రీగా మాట్లాడవచ్చు, కొన్ని కొన్ని మాట్లాడకూడదు.
ప్రత్యేకంగా మీ అడ్వకేట్స్ని కూడా తెచ్చుకున్నారు సార్. ఏంటి అసలు ఎందుకు అంత ఇది, దాని గురించి వాళ్ళు ఏమన్నా దీని గురించి ఏదైనా వివరణ ఏమన్నా ఇస్తారా? అయితే ఇంకేమన్నా?
లేదు లేదు, అంటే ఉమేష్ చంద్ర నాకు ఎప్పటి నుంచో స్నేహితుడు. వీళ్ళ తండ్రి గారు నాకు బాగా తెలుసు, వీళ్ళ సోదరుడు ఐపీఎస్ ఆఫీసరు నాకు బాగా తెలుసు. సో కాబట్టి నేను ఇక్కడికి వచ్చేటప్పుడు మాట్లాడుకుందామని చెప్పి, ఎందుకంటే రేపు వీళ్ళు ఎవరన్నా కోర్టుకు వెళ్తే యాంటిసిపేటరీ బెయిల్ లాంటి దానికి ఒక సిఆర్పిఎల్ ఆల్రెడీ ఈయన నా తరఫున ఫైల్ చేస్తున్నారు. మరి గతంలో కూడా నన్ను ఇక్కడికి రాని ఉన్నప్పుడు కూడా ఎన్నో కేసులు నా తరఫున నా మిత్రుడు ఉమేష్ ఫైల్ చేస్తున్నాడు కాబట్టి నేను ఉమేష్ తోటి కలిసి రావడం జరిగింది.
సార్, Chandrababu ని అరెస్ట్ చేసినప్పుడు అక్కడికక్కడికి వెళ్ళి నోటీస్ ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి.
అవును, అన్యాయంగా అరెస్ట్ చేశారు.
అలాంటి పరిస్థితులు ఇప్పుడు ఉంటాయా? అసలు ఒక క్వశ్చన్ ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రిని మీ కేసులో అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయా?
ఉండాలి అని నేను కోరుకుంటున్నా. మరి ఉంటాయా అంటే అరెస్ట్ అయ్యేదాకా నేనేం చెప్పలేను. బట్ క్లియర్ కట్ కేసు కాబట్టి డెఫినెట్గా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఆవేశం అందరికీ ఉండదు. ఆలోచన ఉన్న ఒక నాయకుడు మా ప్రస్తుత ముఖ్యమంత్రి గారు. ఆలోచన లేని నాయకుడు తొందరపాటుతో మరి ఎఫ్ఐఆర్ అత్తరిగత్తరి చేసేసి వేసేయండి వేసేయండి తెచ్చండి తెచ్చండి కొట్టేయండి కొట్టేయండి అంటే ఇలా దొరికేస్తారు. సో ఏం చేసినా మరి ఆచితూచి అడుగులు వేసే వ్యక్తి మా ముఖ్యమంత్రి గారు, మా పార్టీ అధ్యక్షుడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అంత స్పీడ్గా అతను తప్పుడు పనులు చేస్తాడు స్పీడ్గా, ఈయన సరైన పని చేస్తారు డెఫినెట్గా అని ఎఫ్ఐఆర్ అయింది కదా. సో డెఫినెట్గా తొందరపడితే ఎలా, 30 రోజులకి అయింది ఎఫ్ఐఆర్. ఒక రోజులో కట్టచ్చు, 30 రోజుల్లోగా కట్టాలి. సో 30 రోజులకి అయింది. సో కట్ ఆఫ్ పాయింట్ లోపు డెఫినెట్గా మా ముఖ్యమంత్రి గారు తగు చర్యలు తీసుకుంటారన్న పరిపూర్ణ విశ్వాసం నాకు ఉంది. మీరు కూడా అదే విశ్వాసంతో ఉండాలని నేను కోరుకుంటున్నాను.
Okay sir,
sir, final గా ఒక టీం ఏమైనా వేస్తా
వేస్తామని హామీ ఇచ్చారు సార్, మీరు ఏమైనా అడిగారా?
వెయ్యాలండి, హామీ ఇవ్వటం ఏంటి? వెయ్యాలి, వెయ్యాలండి బాబు.
మీరు అడిగారా?
వెయ్యాలండి దానికి నేను అడగడం ఎందుకు? సరదా నాకు. వెయ్యాలి కదా, వేయకుండా విచారణ జరగదు కదా. ఎఫ్ఐఆర్ కట్టారంటే విచారణ జరగాలి.
మీరు విజయపాల్ పారిపోయినా మీకు ఎట్లా తెలుసు? మీరేమన్నా ఉండిలో ఉండదు, మీకు ఎట్లా తెలుసు విజయపాల్ పారిపోయాడని?
మీరు ఇక్కడ ఉన్నారు కదా చెప్పడానికి, మీలాంటి
మేము ఇక్కడ ఉన్నాం కదా.
వాళ్ళు అన్నా, అందుకని మీతో మాట్లాడటం కష్టం కాబట్టి మీలాంటి వాళ్ళు అని చెప్తా ఉన్నారు. మా నెట్వర్క్ మాకు ఉంది.
Right sir.